హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చరణ్. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో మాజీ మంత్రి ambati Rambabu, Mudragada Padmanabham వంటి నాయకులు రాజకీయంలో అరుదుగా ఉంటారని, కాపుల కోసం, కాపుల రిజర్వేషన్ల కోసం ఉద్యమాన్ని ఉన్నత స్థానంలో నిలిపిన వ్యక్తి Mudragada Padmanabham అన్నారు.
కాపుల కోసం, కాపుల్లో నిరుపేదల యొక్క యువకుల్ని ముందుకు తీసుకువెళ్ళాలని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు కాపుల రిజర్వేషన్ చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్లకి ఆయన ఏమాత్రం ప్రయత్నం చేయనప్పుడు ఉవ్వెత్తున ఉద్యమం లేచింది అంటే దానికి కారణం Mudragada Padmanabham గారు.
రాజకీయాల్లో నష్టపోయిన ముద్రగడ తన కులాన్ని ఏనాడు ఉపయోగించుకోలేదని, కాపునాడు సమావేశం సమయంలో ముద్రగడ టీడీపీకి రాజీనామా చేసి ఆ సమావేశానికి వచ్చారని అన్నారు.
ఒక మాటలో చెప్పాలంటే ఆయన కుల అహంకారి కాదు, కుల తత్వవాది కూడా కాదు. అయినా తాను పుట్టినటువంటి కులానికి అన్యాయం జరుగుతుందని భావించి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతుంటే ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి వ్యక్తి. దానివల్ల ఆయన రాజకీయంగా చాలా నష్టపోయాడని నేను అభిప్రాయపడుతున్నాను.
ఆ సమయంలో వంగవీటి రంగా గారు జైల్లో ఉన్నారన్నారు. కేవలం ఒక సవాల్ని స్వీకరించి ముద్రగడ తన పేరును మార్చుకున్నారు. పేరు మారినా ముద్రగడ ముద్రగడే. అందుకే ఆయన్ను అభినందించేందుకు కిర్లంపూడి వచ్చాను అన్నారు.
ఆయన Mudragada Padmanabham గారు, ఆయన మార్చుకున్న దగ్గర నుంచి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎందుకు మార్చుకున్నారు? ఒక సవాలును స్వీకరించి తాను పేరును మార్చుకున్నారు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు కూడా ఊహ తెలిసిన దగ్గర నుంచి చూస్తుంటారు. అరే ఈ పని కాకపోతే నా పేరు మార్చుకుంటారా అన్న వాళ్ళను వేల మందిని చూశా, లక్షల మందిని చూశా. కానీ అది జరగకపోతే పేరు మార్చుకున్న వాడిని ఒక్కడిని కూడా నేను చూడలా నా జీవితం మొత్తంలో. ఎవరన్నా చూసా, ఎవరన్నా చేశారో నాకు తెలియదు.